ఈ రెండు తీసి అక్కడ తీస్తారు సార్.
కొవ్వూరు మండలంలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం అయింది. పోలింగ్ పార్టీస్ కూడా సంబంధిత పోలింగ్ కేంద్రాలకి వచ్చేసి ఉన్నారు. మనకి కొవ్వూరు మండలం సంబంధించి 5201 ఓటర్స్ ఉన్నారు. మనకి గవర్నమెంట్ హై స్కూల్ నందు 2 పోలింగ్ కేంద్రాలు, అలాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ నందు 2 పోలింగ్ కేంద్రాలు, ఇవి మనం రూరల్కి కేటాయించబడినవి. అలాగే మనకి అర్బన్కి సంబంధించినవి అన్ని మన పిఎంఎం హై స్కూలు కొవ్వూరులో టౌన్కి సంబంధించిన ఓటర్లందరికీ ఏర్పాటు 4 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం అయింది. ఇది ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ మొదలవుతుంది. ఇది మనకి 4 గంటలకే మనకి పోలింగ్ పూర్తవుతుంది. కాబట్టి ఓటర్లు అందరూ అక్కడ మేము హెల్ప్ డెస్క్ కూడా పెడుతున్నాము. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఐడెంటిటీ కార్డు తీసుకురావాలి. ఓటర్లు ఓటర్ స్లిప్ ఒకటి సరిపోదు. ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన గుర్తింపు పత్రాలు ఏదో ఒకటి ఒరిజినల్ కార్డు తీసుకురావాల్సి ఉంటుంది వాటర్ స్లిప్తో పాటు. లేదా వాటర్ స్లిప్ లేకపోయినా మా వాళ్ళు హెల్ప్ డెస్క్లో సీరియల్ నెంబరు అవన్నీ చెప్తారు. అందువల్ల అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. పోలింగ్ అనంతరం బాక్సులన్నీ మనం రాజమండ్రి తరలిస్తాం. రాజమండ్రి నుంచి అన్నీ అయిపోయిన తర్వాత వేలూరుకు తరలిస్తారు.